ఓం గం గణపతే నమః. అందరికీ నమస్కారం. వినాయక చవితి పండుగ యొక్క ప్రాముఖ్యత, కొన్ని ముఖ్యమైన విషయాలని, అలాగే వినాయక చవితి పండుగ రోజు చేసుకోవాల్సిన పూజా విధానాలని, కొన్ని పనులు ఏమేం పనులు చేయాలి, ఏమేం పనులు చేయకూడదు, పెద్దలు పండితులు చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలని మీకు నేను తెలియజేస్తున్నాను. కొన్ని వస్తువులని ఈ వినాయకుని ముందు పెట్టి పూజ చేయాలి. ముఖ్యంగా అవి ఏమిటి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ప్రేక్షకులకందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఇక ప్రేక్షకులకందరికీ చిన్న మనవి చేసుకుంటున్నాను విషయాన్ని. అదేంటంటే, కొత్తగా ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నవారు ఉంటే Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు సరికొత్త విషయాలని, ఆసక్తికరమైన విషయాలని తెలియచేస్తూ ఉంటాం. ఎన్నో భక్తి విషయాలనే కాదు, ఆధ్యాత్మిక ఇంకా ముఖ్యమైన విషయాలని మీకు తెలియజేయాలంటే, తెలుసుకోవాలి అంటే Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. విఘ్నాలను తొలగించి విజయాలను ఇచ్చే వినాయకునికి ఏ విధంగా పూజ చేస్తే మనకి భోగభాగ్యాలు లభిస్తాయన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకుంటున్నారు. ఇక వినాయక చవితి పండుగను గురించి, భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి రోజున మన హిందువులందరం ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాం. మనకున్న ముఖ్యమైనటువంటి పండుగలలో వినాయక చవితి పండుగ ఒకటి. విఘ్నాలను తొలగించి విజయాలను ప్రసాదించే దైవం వినాయకుడు. వినాయకుడు అంటే అందరికీ ఇష్టం. ముఖ్యంగా వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చొని పూజ చేసుకోవటం అనేది ఒక విశేషం. పండుగ ముందు రోజున ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని పూజకు కావలసిన అన్ని వస్తువులను సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా మట్టి గణపతిని తెచ్చుకోవాలి. ఈరోజు పూలు, పండ్లు, పత్రి, కొబ్బరికాయతో పాటు 21 పత్రాలని, వాటిలో గరిక కూడా ఉంటుంది. ఆయనకి గరిక అంటే చాలా ఇష్టం కనుక వాటిని సిద్ధం చేసుకోవాలి. ఇక వినాయక చవితి పండుగ రోజున ఇంటిల్లిపాది వేకుజామునే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలని ధరించాలి. స్త్రీలు ఇంటి ముందు చక్కని ముగ్గులు, గడపకి పసుపులు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిలికి మామిడాకులను కట్టాలి. ఇంటి లోపల ఈశాన్య భాగంలో మనం ఎక్కడైతే వినాయకుని పెట్టి పూజ చేయాలనుకుంటున్నామో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని ముగ్గు వేసి, పీట వేసి, బియ్యపిండితో ముగ్గు పైన కూడా ముగ్గులు వేసి, వెండి పళ్ళెం ఉంటే కనుక ఇంట్లో దానిపై బియ్యం పోసి తమలపాకు వేసి మట్టి గణపతికే పూజా కార్యక్రమం చేయాలి కాబట్టి మట్టి గణపతిని పూజకు సిద్ధం చేసుకోవాలి. రెండోది పాలవెల్లి. పాలవెల్లి కట్టాలి. అంటే పందిరిలాగా అనుకోండి. పాలవెల్లిని అందంగా అలంకరించాలి. పసుపు రాసి పూలమాలలు కానీ మామిడాకులు కానీ కట్టి మొక్కజొన్న పొత్తులతో, సీతాఫలాలతో, వెలగ పండ్లతో కట్టాలి. ఆ విధంగా చేస్తే మన మనోవాంఛలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. పసుపు గణపతిని పెట్టుకోవాలి. మూడవది మట్టి గణపతి పెట్టాం కదా, ఆ మట్టి గణపతి ముందు ఒక తమలపాకు వేసి పసుపుతో చేసిన గణపతిని పెట్టి బొట్టు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. 4 కలసం. కలసం ఆచారం ఉన్నవారు తప్పకుండా కలసం పెట్టాలి. వెండి కానీ రాగి చెంబు కానీ అందులో నీరు పోసి పసుపు కుంకుమలు అక్షంతలు వేసి కొబ్బరికాయ దానిలో ఒక నాణ్యం కూడా వేసి జాకెట్ గుడ్డ చిలకలాగా చుట్టి పెట్టుకోవాలి. ఈ ఆచారం ఉన్నవాళ్ళు తప్పక పాటించండి. లేని వాళ్ళు మామూలుగానే యథాతథంగా పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఇక ఐదోది, ముఖ్యంగా వినాయకుని పక్కన ఒక పీట వేసి ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ పుస్తకాలకు వినాయకుని ముందు పెట్టి పూజా కార్యక్రమాల్ని, వినాయకుడితో పాటు పుస్తకాలు కూడా పూజా కార్యక్రమాలను చేయాలి. ఎందుకంటే విద్యలకు అధిపతి వినాయకుడు. అందువలన పిల్లలు విద్యలో వికసించాలన్నా, ఆ విధంగా రాణించాలన్నా కూడా ఈ విధంగా వారికి సంబంధించిన చదువుకునే పుస్తకాలకి ఈరోజు ప్రత్యేకంగా పూజ చేస్తే చాలా మంచిదని పెద్దలు పండితులు చెప్తున్నారు. వినాయకుడికి అందంగా గొడుగుని కూడా పెట్టుంటే అది కూడా చాలా మంచిది. తర్వాత ఆయనకి ఇష్టమైనటువంటి పదార్థాలు ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, పాలతాలికలు, వీటిని అన్నిటినీ సిద్ధం చేయాలి. పాయసం, పులిహోర, వీటిని వండి పెట్టుకోవాలి. పూజకు ముందే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అట్లాగే ముఖ్యంగా వినాయకునికి ఇష్టమైనటువంటి స్వస్తిక్ గుర్తుని కూడా వినాయకుని ముందు పెట్టి ఆ రోజు పూజా కార్యక్రమం కనుక చేసినట్లయితే ఉన్నత స్థాయికి ఎదగాలనుకునేవారు, ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి సాధించాలనుకునే వారందరికీ ఈ స్వస్తిక్ గుర్తు పెట్టి తప్పకుండా పూజా కార్యక్రమాలని చేయాలని వేద పండితులు చెబుతున్నారు. అలాగే అరటి పండ్లు, వెలగ పండ్లు, చెరుకు గడలు వీటిని పూజకి పూజనైన తర్వాత నివేదన కార్యక్రమం చేయాలి. పూలమాల కూడా సమర్పించాలి. ఇక యథాతథంగా పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాలి. అంటే వినాయక చవితి పుస్తకంలో ఉన్నటువంటి విధంగా పూజని చేసుకొని పూర్తి చేసి ముఖ్యంగా షోడశోపచార, పంచోపచార పూజ, అష్టోత్తర శతనామావళి చదువుకోవడంతో పాటు చేతిలో కొంత అక్షింతలు పెట్టుకొని వినాయక వ్రతకల్పంలో ఉన్నటువంటి కథ మొత్తం చదువుకోవాలి.
ఆ కథ చదువుకునేటప్పుడు అక్షింతలు చేతపుచ్చుకొని కథని మొత్తం పూర్తి చేసుకొని కథ చదివిన తర్వాత పెద్దలు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఆ కథ చదవటం, పిల్లలకు అందరికీ వినిపించటం, అలా చేసి ఆ కథ పూర్తి అయిన తర్వాత కొన్ని అక్షింతల్ని స్వామి పాదాల వద్ద ఉంచి కొన్ని అక్షింతల్ని శిరస్సుని వేసుకొని పిల్లలకి అలాగే వేసి కొన్ని అక్షింతల్ని మన అక్షింతల్లో కలిపి పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఇక ఆయనకి ఇష్టమైనటువంటి ఇందాకే వండి పెట్టుకున్నాం కదా మహానైవేద్యానికి నైవేద్యం చేయడానికి ఆయనకి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, ఇంకా పాయసం, పరమాన్నం, పులిహోర, గారెలు ఇలాంటివన్నీ మహానైవేద్యంగా సమర్పించి స్వామికి నివేదన చేసి అంతరంగ ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక సాయంత్రం సమయంలో వినాయక మండపాలకు దగ్గరికి వెళ్ళి వినాయకులను దర్శనం చేసుకున్నట్లయితే ఎంతమంది వినాయకుళ్ళని ఆ రోజు మనం గనక దర్శనం చేసుకున్నట్లయితే అంతమంది వినాయకుళ్ళ యొక్క మనం ఆశీస్సులు పొందగలిగిన వాళ్ళం అవుతాం అన్నమాట. అంత ఫలితాన్ని పొందుతాం. కనుక తప్పకుండా ఆ విధంగా చేయటం. పొద్దున పూజా కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం అయినా సరే సాయంత్రం సమయంలో తిరిగి మళ్ళీ యథాతథంగా ఇంట్లో దీపారాధన చేసుకొని మళ్ళీ పూజా కార్యక్రమం చేసుకుంటూ స్వామి ముందు గుంజిళ్ళు కార్యక్రమం అని తీయాలట కుటుంబ సభ్యులందరూ కలిసి. ముఖ్యంగా వినాయకుడికి ఒక్కడికి ముందే ఎందుకు గుంజీళ్ళు తీస్తారు అనేది కూడా చాలా కథల్లో చెప్పబడింది. గుంజీళ్ళు తీయాలి, గుంజీళ్ళ కార్యక్రమం అనేది తీస్తే చాలా మంచిది. ఆ విధంగా చేస్తే మన మనోవాంఛలు తప్పక ఫలిస్తాయి, సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. కనుక ఆ గుంజీల కార్యక్రమం తీయాలి. తర్వాత మరుసటి రోజున ఇంకా యథాతథంగా మళ్ళీ లేచి పునః పూజ చేసుకొని స్వామిని ఇంకా నిమజ్జనానికి తీసుకువెళ్ళి నీటిలో కలిపేస్తారు ఈ విధంగా ఇళ్లలో. ఇక మండపాల్లో అయితే 1, 3, 5 లేకపోతే 9 రోజులు చేసిన తర్వాత స్వామిని ఇంకా నిమజ్జనానికి తీసుకువెళ్తారు. ఆ విధంగా చేయటం వలన కూడా ఒక పౌరాణిక గాథ మనకు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకసారి గంగమ్మ తల్లి వినాయకుడిని అడిగిందిట. పార్వతీదేవితో వినాయకుడు ఆడుతుండటం అడపాదడపా చూసి నాతో కూడా అలాగే నువ్వు ఆడుతూ పాడుతూ గడపాలని వినాయకుడిని అడిగితే అప్పుడు వినాయకుడు అలాగేనమ్మా, తప్పకుండా మీకు కూడా ఆ భాగ్యం కలుగుతుంది. ఏ విధంగాను అంటే వినాయక చవితి పండుగ రోజున మండపాలలో కానీ ఇండ్లలో కానీ నన్ను పెట్టి పూజా కార్యక్రమాలు చేసి పూజ అయిన తర్వాత నన్ను తీసుకెళ్ళి గంగమ్మ ఒడిలో నీటిలో గనక చేస్తే ఆ విధంగా ఎవరైతే చేస్తారో వారి సమస్త కోరికల్ని భక్తులకు నేను నెరవేరుస్తాను, ఆ విధంగా నేను నీ ఒడిలోకి చేరుకుంటానని వినాయకుడు ఆమెకు మాటిస్తాడట. ఆ విధంగా చేయటం వలన గంగమ్మ తల్లికి ఒడికిన వినాయకుడు చేరుకుంటాడు. అప్పుడు ఆమె కూడా సంతోషిస్తుంది. వినాయకుడితో తాను ఆటలు పాటలు ముద్దు ముచ్చట్లు చూసుకోవచ్చని ఆమె ఆరాటపడిన ఆ కోరికను ఆ విధంగా ఆమెకు నెరవేర్చారు. ఇక మట్టిలోంచి వచ్చిన వినాయకుడిని తిరిగి మట్టిలోకే కలపటం అనేది కూడా ఈ కార్యక్రమం యొక్క విశిష్టత. అందువలన ఈ విధంగా వినాయక చవితి పండుగ రోజున అందరూ చేయవలసిన పనులను గురించి తెలుసుకున్నాం ఇప్పుడు. తర్వాత వినాయక చవితి పండుగ రోజున ఇక చెయ్యకూడని ఒక ముఖ్యమైనటువంటి పని ఉంది. అదేంటంటే ఆ రోజున వినాయక చవితి పండుగ రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూడకూడదు అని పండితులు పెద్దలు చెబుతున్నారు. ఎందుకంటే వినాయక చవితి పండుగను ఒక్క రోజున చవితి చంద్రుడిని చూడకూడదు, ఆ రోజు రాత్రి చంద్రుడిని చూడకూడదని కథలో కూడా మనం చదువుకుంటాం. అదేంటంటే వినాయకుడు పూజలు అన్ని చోట్ల అందుకొని పంచభక్ష భోక్షాలని ఆరగించి తిరిగి వస్తూ కైలాసానికి వచ్చి తల్లిదండ్రులకి ప్రణమిలుదామని వంగటంతో కాళ్ళు చేతులు అందక ఉదరం నేలకి ఆనక అవస్థపడుతుండటం చూసి శివుని తలపైనున్న చంద్రుడు పకపక నవ్వటంతో వినాయకుని యొక్క ఉదరంలో ఉన్న ఉండ్రాళ్ళు అన్ని కుడుములు అన్ని నేలపాలయ్యి అంతా అయినాయని చెప్పి ఆ విధంగా అవ్వటం పార్వతీదేవికి కోపం వచ్చి, పాపాత్ముడా, నీ చూపు సోకి గణపతి ఇలా అయిపోయాడు అని చెప్పి కోపం కొద్దీ ఆవిడ గణపతి నిన్ను చూసిన వాళ్ళకి నీలాప నిందలు కలుగుగాక అని ఒక శాపం ఇస్తుంది ఆవిడ. మనం కథలో చదువుకుంటాం అది. ఆ విధంగా చూడడంతో ఋషులు మహర్షులు అందరూ వచ్చి, అమ్మ ఇది జగత్తుకే చాలా విపత్తు కనుక దీన్ని కొంచెం మీరు ఉపసంహరించుకోవాలి అని చెప్పటం వలన పార్వతీ పరమేశ్వరులు స్తుతిస్తూ వినాయకుడిని స్తుతించడం వలన వారు కొంచెం శాంతించి తిరిగి వారు ఒకటే చెప్పారట. ఏమంటే ఏ రోజైతే వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్క రోజు చంద్రుడిని చూడకూడదు అని ఒక నియమాన్ని పెట్టారు. కనుక వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ ఏదైనా పొరపాటున చూసినట్లయితే ఆ అక్షింతలు వేసుకుని దాకా చెప్పిన అక్షింతలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ అక్షింతలని శిరస్సున దాల్చినట్టయితే నీలాపనిందలు కూడా తొలగిపోతాయని వినాయకుడిని తలుచుకొని ఈ విధంగా వినాయక చవితి పండుగను గురించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మీకు తెలియచేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేక్షకులకందరికీ మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. స్వస్తి, శుభం.